సీపీఎం జిల్లా కార్యవర్గ సభ్యుడిని. ఈరోజు అనకాపల్లికి దగ్గరలోనే లాజిస్టిక్ హబ్ పేరుతోటి గత తెలుగుదేశం ప్రభుత్వం వెయ్యి ఎకరాలని మూడు వేల ఎకరాలని వెయ్యి మంది రైతుల దగ్గర నుంచి సేకరించింది. ఇందులో ఇప్పటికీ కూడా ఒక పరిశ్రమ కూడా రాలేదు. ఈ భూములు నిరుపయోగంగా ఈరోజు అలాగే ఉండిపోయిన పరిస్థితులనే ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వం చెప్తుంది, మేము కొత్తగా స్మార్ట్ సిటీలు లేదా పా పారిశ్రామిక కేంద్రాలని ఏర్పాటు చేస్తాం, అటు కోటపాడు కానీ ఇటు చోడవరం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఐదు వేల ఎకరాలు సేకరిస్తామని చెప్పేసి సీఎం రమేష్ గారు చెప్తా ఉన్నారు. ఈరోజు ఇక్కడున్న మూడు వేల ఎకరాలకే దిక్కు లేదు. ఇప్పుడు కొత్తగా రైతుల నుంచి మళ్ళా భూములు సేకరిస్తామని చెప్పడం ఇది సరైనది కాదు. వెంటనే టీచర్స్ పల్లి దగ్గర ఉన్న మూడు వేల ఎకరాల్లో లాజిస్టిక్ హబ్కి ఏదైతే భూములు సేకరించారో ఆ భూముల్లో పరిశ్రమల్ని తీసుకొచ్చి ఇక్కడ స్థానికులకు ఉపాధి కల్పించాలి. లేనట్లయితే వెయ్యి మంది రైతులకి ఆ భూములు తిరిగి ఇచ్చేయాలి. తిరిగి ఇచ్చేసి రైతులు సాగులోకి వచ్చేటట్టు చేయాల్సిన పరిస్థితులు అనేవి ఉన్నాయి. కాబట్టి తక్షణమే భూముల మీద పరిశ్రమలు తీసుకురావాలి, స్థానికులకు ఉపాధి కల్పించాలి. ఈరోజు ఏదైతే లాజిస్టిక్ హబ్బులు పేరుతో ఉన్నాయో ఆ భూములన్నింటినీ కూడా ఉపయోగంలోకి తీసుకురావాలి. లేకపోతే మేమే భూ ఆక్రమణని తిరిగి రైతులకు పంచే పని కూడా చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
అనకాపల్లి మండలం సీపీఎం కార్యదర్శి. ఈరోజు అనకాపల్లి మండలం అదేవిధంగా చుట్టుపక్కల మండలాల్లో లాజిస్టిక్ హబ్ పేరుతో ఇప్పుడు వల్లూరు, వెరికినాయుడుపాలెం, అదేవిధంగా మునగపాక మండలంలో తీసరపల్లి, రాయలపేట, అదేవిధంగా పరవాడ మండలంలో తానాము, ఈ గ్రామాల్లో దాదాపు వెయ్యి మంది రైతుల దగ్గర మూడు వేల ఎకరాలు అనేది ఈరోజు ప్రభుత్వం దాదాపు గత తొమ్మిది సంవత్సరాల కిందట సేకరించడం జరిగింది. కానీ ఆ భూములు ఇంతవరకు కూడా ఎటువంటి పారిశ్రామిక అభివృద్ధి చేయలేదు. ఆ భూములు తీసుకునేటప్పుడు ప్రభుత్వం మొత్తం నిర్వాసితులందరికీ కూడా పారిశ్రామిక లాజిస్టిక్ హబ్ ఏర్పాటు చేసి దాని ద్వారా మొత్తం వీళ్ళందరికీ ఉపాధి కల్పిస్తుందని చెప్పింది. ఈరోజు ప్రభుత్వం కడపలోని అదేవిధంగా.